విజయవాడ సితార సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో 8వ రోజు బుధవారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితార సెంటర్ సమీపంలోని లేబర్ కాలనీ మైదానంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగర నలుమూలల నుంచి భక్తులు క్యూకట్టారు. ఉత్సవాల్లో భాగంగా 8వ రోజు బుధవారం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ విజయవాడ నగరంలో భారీ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేయడం సంతోషకరమన్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय।
నేను చెప్పినట్టుగా పాటిస్తూ పూజ కనుక చేశారంటే మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తాను ఇవాళ. ఇక్కడ కమిటీ వారందరూ కూడా ఎంతో చక్కగా మీకు అన్ని ఏర్పాట్లు చేశారు, ఇంతమందికి పూజలు చేసుకునే విధంగా. ఇక ఈనాటి పూజ దత్తాత్రేయ స్వామి వారి సిద్ధమంగళ స్తోత్రం పూజ. ఇక్కడ ఎవరైతే ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారో ఇక ప్రతి ఒక్కరి జీవితంలో గురువు చాలా ఇంపార్టెంట్. గురువు యొక్క మీనింగ్ తెలుసా? గు అంటే అంధకారము, గు అంటే అంధకారము చెప్తున్నారు వీరు. గురువు లేనిదే భగవంతుణ్ణి చేరుకోలేవు అని సాక్షాత్తు ఈశ్వరుడు పార్వతీదేవికి బోధించారు. ఇక ఈరోజు మీ అందరికీ అందుకే దత్తాత్రేయ స్వామి వారి పూజ చేయిస్తున్నాను. ఆదిగురు దత్తాత్రేయ స్వామి ఆంధ్ర రాష్ట్రంలో ఆయనకి మీరు మీ కులదైవమైనటువంటి, అంటే ఆర్యవైశ్యులకి కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షాత్తు పార్వతీదేవి అవతారమైనటువంటి ఏ సమస్య లేదు,
ఏ సమస్యలు లేవండి. ఆరోగ్య సమస్య కూడా కొంచెం ఉంది కానీ దాన్ని లెక్క చేయరు. భగవంతుడి అనుగ్రహం వల్ల అదే సరిపోతుంది. అదే భగవంతుడే.
ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. కలియుగంలో కలి ప్రభావం ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తుంది. అందరూ కూడా సమస్యలతో సతమతం అయిపోతూ ఉన్నారు, ఫ్రైయింగ్ పాన్ లో ఏగిపోతున్నారు. అంటే ఈ కలియుగంలో thanks అమ్మా. అమ్మమ్మలు ఎంతమంది పిల్లల్ని కనేవారు?
ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని కంటున్నాం మనము? పూర్వం అమ్మమ్మ తాతయ్యలు అమ్మ నాన్నలు 15 మంది పిల్లల్ని కనేవారు, సులభంగా అక్కలే పెంచేసి. ఇప్పుడు చుట్టాలొద్దు, బంధువులొద్దు, ఒకరు వస్తే వంట చేయడానికి కలిసిపోతున్నాము. అయ్య బాబోయ్ చుట్టాలు వచ్చారా దేవుడా, జన్మల కర్మలు కూడా తొలుగుతాయి, మీకు ఉండే మానసిక సమస్యలు తొలుగుతాయి. ఇప్పుడు ప్రతి 10 ఇళ్ళకి ఒక పిల్లలు ఆటిజంతో పుడుతున్నారు. ప్రధాన సమస్య స్ట్రెస్ అంటాం అందరూ, డిప్రెషన్ అంటాం. స్ట్రెస్, డిప్రెషన్ పిల్లలు తొందరగా కూడా శ్రీవల్లభ స్వామి అని మీ అందరికీ చెప్పాను. మీరు
కోసమని మోసుకొని వచ్చారు పాపం.
మా కార్లో పెట్టి మీ అందరికీ కూడా ఆ పసుపు కొమ్మ అందించాలి, వచ్చిన వాళ్ళందరికీ కూడా గురు ప్రసాదం దొరకాలి అని గౌరమ్మని తయారు చేసి పెట్టుకోండి, చేతిలో అక్షింతలు పట్టుకోండి. అలాగే మీకు అందరి దగ్గర గ్లాసుల్లో నీళ్లు ఉన్నాయి కదా, అందులో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోండి. కొద్దిగా అగజానన పద్మార్కం గజానన మహర్నిశం కూడా ప్రథమ గణనాథుడికి అక్షింతలు వేసి నమస్కరించుకోండి. విఘ్నేశ్వరుడు ధ్యానం చేయండి. సిద్ధ్యర్థం పూరితో సర్వ విఘ్నేశ్వరి తస్మై శ్రీ గణాధిపతయే నమః. అమ్మ అందరూ కూడా ఆచమనం చేయండి. ఆచమనం చేయండి. నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మళ్ళీ చేయి శుద్ధి చేసుకోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోజక్షాయ నమః, ఓం నారసింహాయ నమః. మీ దగ్గర ఉన్న అక్షింతలు తీసుకొని అనఘాదేవి సమేత శ్రీ అనఘా స్వామి ప్రసాద సిద్ధి ద్వారా భక్తి జ్ఞాన వైరాగ్య యోగానాం నిరంతరాభివృద్ధ్యర్థం
నిరంతరాభివృద్ధ్యర్థం
ఆత్మజ్ఞాన సిద్ధ్యర్థం
ఆత్మజ్ఞాన సిద్ధ్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్య
ఆయురారోగ్య
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ అనఘాదేవి సమేత
ధర్మార్థ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ అనఘాదేవి సమేత శ్రీ ఆది గురు పూజాం యావశక్తి ధ్యాన వాహనాది షోడశోపచార తో పూజ చేస్తున్నారో ఆ సంకల్పం నెరవేరాలని విఘ్నేశ్వరుణ్ణి గురువుని కోరుకోండి.
శ్రీ పూజా యావశక్తి ధ్యాన వాహనాది షోడశ
ఆది గురు దత్తాత్రేయ స్వామిని కోరుకోండి. శ్రీ మహాగణాధిపతి నమః ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః ఆద్యం సమర్పయామి. నీళ్ళల్లో శ్రీ మహాగణాధిపతి నమః పాద్యోపాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమః ఔపచారిక స్నానం సమర్పయామి. అక్షింతలు వేయండి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
వస్త్రానికి బదులుగా రెండు అక్షింతలు వేయండి. లేదంటే పసుపు కుంకాలు వేయండి. గంధం వేయండి.
गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
శ్రీ మహాగణాధిపతి నమః గంధోత్తిమని అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्र।
నా పేరు శ్రీ లతా దత్త. నేను దత్తాత్రేయ శ్రీపాద శ్రీవల్లభ స్వామి దత్తపీఠము వ్యవస్థాపకురాల్ని మరియు దత్తాత్రేయ ఉపాసన చేస్తూ ఉంటాను. ఈరోజు 72 అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి దగ్గరికి రావటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి అందరికీ కూడా గురు పూజ చేయించడానికి వచ్చాను. ఈరోజు బుధవారం అవటము, విఘ్నేశ్వరుడు జన్మించిన రోజే దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభులు కూడా జన్మించారు. ఆయన యొక్క విశిష్టత తెలపడానికి, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరికి శ్రీపాద శ్రీవల్లభ స్వామి దత్తాత్రేయ స్వామికి ఎలాంటి అనుబంధం ఉందో తెలపటానికి ఇక్కడికి వచ్చాను. నిజంగా ఇక్కడ కమిటీ వారు అంగరంగ వైభోగంగా ఈ కార్యక్రమం అంతా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరు మహిళలు ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే కమిటీ సభ్యులందరూ కూడా మహిళలు చాలా చక్కగా తమ వంతుగా ఎంతో చక్కటి ఏర్పాట్లన్నీ చేశారు. మహిళలందరికీ పూజా విధానం చేసుకోవటానికి చాలా ఆనందంగా ఉంది ఇక్కడికి రావటము. ఈ కార్యసిద్ధి ఇక్కడ ఎవరైతే ప్రతినిత్యము పూజలు జరుపుకున్నారో ఈ నవరాత్రుల్లో వాళ్ళ కార్యసిద్ధి జరగాలి. అలాగే మహాశక్తిని కూడా స్వామి ప్రసాదించాలి. ఇంకా కమిటీ వారు ప్రతి సంవత్సరము ఇంకా ఇంకా అద్భుతంగా చేసే శక్తిని కూడా ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా సంకటాలు విఘ్నాలు తొలగించాలి ఈ మహాగణపతి కార్యసిద్ధి మహాశక్తి గణపతి అని కోరుకుంటున్నాను. ఓం శ్రీ గురుదేవ దత్త. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప గణపతి బప్ప
మోర్యా, మోర్యా.
శ్రీ లతాదత్త, నా పేరు శ్రీ లతాదత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాల్ని మరియు దత్తాత్రేయ ఉపాసకురాల్ని.
72 అడుగుల వినాయకుడిని ఇవాళేనండి నేను రావడం, నాకు కుదరలేదు. అసలు కన్నుల పండుగగా జరుగుతుంది ఇవాళ. చూస్తే నేను అనుకుంటున్నా రోజు వస్తే ఎంత బాగుండేదని. నా అదృష్టం ఇవాళ రాగలిగాను. చాలా బాగుంది. అందరు రండి. విజయవాడలో మనకి ఇలా పెట్టడం మన అదృష్టం. అమ్మవారి దయ వల్ల సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అందరూ వచ్చి దండం పెట్టుకొని వినాయకుడి కృపకు పాత్రగండి.
నేను యాక్చువల్లీ హైదరాబాద్ గణేషుల్ని బాగా చేస్తారని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. మా పాప వాళ్ళు ఉంటారని ఇవాళే వచ్చాను, ఇవాళే దర్శనం చేసుకున్నాను. ఇక్కడ 4 ఇయర్స్ నుంచి జరుగుతుందండి డూండి గణేష్ అది విజయవాడలో. చాలా అంటే చాలా అత్యంత వైభవంగా కన్నుల పండుగగా చేస్తున్నారు. ఈ నవరాత్రులు కూడా రోజుకు ఒక్కో రకంగా, పొద్దున పూట పూజలు, సాయంత్రం పూజలు, రోజుకు ఒక్కొక్క విధంగా చేస్తున్నారండి. తండుల అభిషేకం అని, మరి శివలింగాల పూజ అని, అట్లాగా చాలా అన్ని అనేక రకాల పూజలు బాగా చేస్తున్నారండి, బాగా కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ టీం అందరూ కూడా, రాకేష్ గారి టీము అందరూ కూడా చాలా బాగా కండక్ట్ చేస్తున్నారండి ప్రోగ్రామ్ని. అత్యంత వైభవంగా జరుగుతున్నాయి ఇక్కడ, చాలా కన్నుల పండుగగా ఉంటుంది. మాకు అసలు ఆ కనకదుర్గ అమ్మవారి దయ వల్ల మాకు ఎంతో పుణ్యం చేసుకున్నాం ఇలా జరగటం కూడా.
విజయవాడలో ఇంత భారీగా వినాయకుడిని పెట్టి ఇంత బాగా చేస్తున్నారు. కొన్ని వేల మంది వస్తున్నారు. ఇంతమందికి కుంకుమ పూజలు చేయడం అంటే మాటలు కాదు. డూండి సేవా సమితి వారు చాలా చక్కగా అరేంజ్మెంట్లు చేస్తున్నారు.
జై గణేష. డూండి సేవా సమితి వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. నేను ఒక డోనర్ని. ప్రతిరోజు రకరకాలుగా మార్నింగ్ పూట హోమాలు, మధ్యాహ్నం సాయంత్రం పూట కుంకుమ పూజలు, పలు రకాలుగా సర్వీస్ చేస్తున్నాము. ఇలాగా ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం చేస్తామని చెప్తున్నాను.
జై జై గణేష. వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా 72 అడుగుల ఎకో ఫ్రెండ్లీ డూండి వినాయకుడి దగ్గర ప్రతిరోజు కూడా చాలా విశేషమైన పూజలు జరుగుతున్నాయండి, కొన్ని వందల మందితో. ఈరోజు వచ్చేసి మరి లతా దత్త గారు మరి దత్తాత్రేయ నుంచి పీఠం నుంచి వచ్చారండి, హైదరాబాద్ నుంచి. అందరి చేత కూడా ఈరోజు సిద్ధి మంగళ స్తోత్రాన్ని పఠించేటట్టు చేసి పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు మరి 1,00,000 గౌరీదేవుల్ని తయారు చేసి ఇక్కడ పూజ చేయించడం, మరి ఎల్లుండి వచ్చే శుక్రవారం నాడు వాసవి అమ్మవారి వ్రతాలు, రేపు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా తండులాభిషేకం వాసవి అమ్మవారికి జరుగుతుందండి. కొన్ని వందల వేల కేజీలతో బియ్యంతో మరి అమ్మవారికి అభిషేకం అనేది జరుగుతుంది. మరి ఇదే విధంగా 6వ తారీఖు విశేషంగా మరి ఇక్కడ నిమజ్జనం అనేది జరుగుతుంది. అందరూ కూడా కాలువల్లోనో నదుల్లోనో కలుపుతారు కదా, అలా కాకుండా ఉన్న ప్లేస్లోనే మరి నిమజ్జనం చేయటం అనేది చాలా విశేషం అండి. లోపల స్ప్రింకిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఓపెన్ చేయంగానే ఆన్ చేయంగానే మెత్తగా అయిపోతుంది. పైనుంచి నవాభిషేకాలు, ఫైర్ ఇంజన్తో వాటర్ కొట్టినట్లయితే మన కళ్ళ ముందే నిమజ్జనం అనేది జరుగుతుంది. కొన్ని వేల మందితో ఆ రోజు హారతులు ఇవ్వటం అని మేళ తాళాలతో బాంబులు కాల్చడంతో ఎంతో విశేషంగా జరుగుతుంది. మరి కొన్ని లక్షల మంది భక్తులు ఆ రోజు పాల్గొవాలని కోరుకుంటున్నానండి.
పరిపూర్ణం.
అధిపతయే నమః. ఇవాళ గణపతి నవరాత్రి మహోత్సవ భాగంలో ఇవాళ 8వ రోజు డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో చక్కగా అంగరంగ వైభవంగా స్వామివారి విశేషంగా అర్చన జరుగుతున్నాయి. అలాగే ప్రాతకాల మాధ్యకాలం పూర్తి చేసుకొని సాయంకాల అర్చన కూడా పూర్తి చేసుకొని సువాసినీలతో సిద్ధకళ దత్తాత్రేయ పారాయణ జరుగుతోంది. చక్కగా స్వామివారికి విశేష అర్చనలు జరుగుతున్నాయి. అలాగే సువాసినులతో కూడా రోజుకొక పూజా కార్యక్రమం జరుగుతున్నది. అలాగే చక్కగా ఈ డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో చక్కగా స్వామివారికి విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.